భగవంతుడు మల్లయ్య కళ్ళ చూసిండు, బామా పద్మాలదేవి ఇత్తనాల గంప నువ్వు చేతుల పట్టుకో అని నాగలి తీసుకొచ్చిండు. నాగలికి ఆండ్ర మెలిగిండు. ఆ నాగలికి ఏనాడు ఆండ్ర మిగిలి బంగారు నాగలికి ఏనాడు గనక ఒక కాని తీసుకొచ్చి కాని కట్టిండు. మెరిగి మెదిగని మూగ కొల్లేలు తీసుకొచ్చి రెండు దొత్తెలు తీసుకొచ్చి కాని మెడ మీద పెట్టి ఏనాడు రెండు దొత్తెలు కట్టిండు భగవంతుడు మల్లయ్య. ఇప్పటికీ కలగళ్ళకు కాని అంటే ఏంటిదో తెలియదు, ఆండ్ర అంటే ఏంటిదో తెలియదు. భగవంతుడు మల్లికార్జున స్వామి ఏనాడు కనుక ఉల్లిగడ్డ చేత పట్టిండు. రారాజు మల్లయ్య ఒప్పు చెప్పుల వాడు అయ్యారు కాడు చూసినవా, అగో కారుణల్ల పుట్ట మీద తూరు పనమట కోండ్ర ఎత్తనని చెప్పి భగవంతుడు మల్లయ్య ముందుగానేమో ఎడ్డలు కొడతాంటే వెనక పద్మాల దేవి ఇత్తనాల గంప పట్టుకొని ఇత్తనాలు వేసుకుంటే కత్తంది. ఇక భగవంతుడు రాజమల్లయ్య, భగవంతుడు రాజమల్లయ్య ముల్లిగడ్డే చేతబట్టేరా జాని ఎడ్డలైతేరా జాని కోళ్ళగల ఇక ఒక్క దెబ్బ పెడతా ఉన్నాడా. జాని కొల్లాలు ఒక్క దెబ్బ పెడతాంటే తూరు పనమట కోండ్ర ఎత్తంటే రయ్య రయ్య మరి నాగలి ఎక్కడ పోతాయి ఉన్నదో. అయ్యా రయ్య రయ్య నాగాలాట అవలారా ఏమోతా రయ్య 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 నాగలి కారునల్ల పుట్ట మీదికి వెళ్ళి అవ్వా సాయసుకుంటా పోతంటే కారునల్ల పుట్ట కన్నె కొమ్ముకు పార్వతమ్మ ముక్కు పోగు తాళమంట వేసి రోగులారా. అరే కొసారు ఒక ఉన్నది రామరామ పార్వతమ్మ ముక్కు పోగులా అవ్వాలా అయ్యో ముక్కు పోగులా అది కవట్టరా రామో రామ. భగవంతుడు మల్లయ్య కాదు దేవుడు దేవుడా. జాని ముల్లిగడ్డ చేతబట్టి రెండు దీర్వల దెబ్బలు కొడుతుంటే రయ్య రయ్య నాగలి కరుణల్ల పుట్ట మీదకి వెళ్ళిపోతుంటే పుట్టకన్ను కొలనాడు పార్వతమ్మ ముక్కుపోగు తీసి తాళమంట వేసింది కాబట్టి ఆ ముక్కుపోగు లోపల కొసారు వయసు వచ్చింది దేవుడా. భగవంతుడు మల్లయ్య కళ్ళు చూసిండు. దేనివల్ల మూడు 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 దెబ్బలు కొడతాడు.
మూరు మూరు దెబ్బలు కొడుతుంటే దీనివల్ల ముంగటి పోతలేవు. ఆగో దీనివల్ల మూడు మూడు దెబ్బలు కొడుతుంటే దెబ్బల మంటకు ఆగలేక రెండు దేనివల్ల అవలార ముంగట నురుసు పెడుతున్నాయి, వెనక లద్ది పెడుతున్నాయి, పంచక మొదలుతున్నాయి. భగవంతుడు మల్లయ్య ఒక్కసారన్నా అయ్యో ఈ కరుణల్ల పుట్ట లోపల ముప్పు ఉందని ఆయనకేం ఏర్పాటు. దేవరాజు మల్లయ్య కళ్ళ చూసిండు. వేత్రైన దెబ్బలు కొడుతుంటే అందుకే ఆడవాళ్ళకు ఆలోచనలు ఎక్కువ వస్తాయి, మగోనికి ఆవేశం ఎక్కువ అంటే గిదే. ఆలోచించలేడు గురుడు మల్లయ్య ఆవేశంతో దెబ్బలు కొడుతుంటే పద్మాలదేవి కళ్ళ చూసింది. నాదా ప్రాణేశ్వర, ఇది ఏ విచిత్రం అయ్యా, నోరు లేని దెబ్బలు మూడు మూడు దెబ్బలు కొడుతున్నావు, బేత్రైన దెబ్బలు కొడితే వీటికి నోరున్నాయి ఆంగా, అయ్యో గీ ముచ్చటని చెప్పుకుంటే ఆ ముంగట నురుసు పెడతాన్నాయి, వెనక లద్ది పెడతాన్నాయి, పంచక మొదలుతున్నాయి అయ్యా. ఎంత ఎడ్డివాని అయిపోతే రాదో నేను చెప్పేదాని ఒక మాట ఓనాదా, శివనందు ఎట్ట రాదే ప్రాణనాదో, వల్ల కాదు నాది మాట ఓనాదా, కొల్లమూరి తోడు రాదా ఓనాదా. నాదా ఒక మాట చెప్పుదన్న నీకన్నా చిన్నదాన్ని, నువ్వు తాళి కడితే నేను మెడలంపి అగో తాళి కట్టుకున్న నీ భార్యనయ్యా, నా మీదికి కోపాన్ని రాకునాదా, ఇదేంది నా భార్య నాకు ఎదురు జవాబిస్తుందని నాదా ఆలోచన నేను చెప్పిన మాట మనసందు పెట్టవయ్యా. నువ్వు నోరు లేదేను అలా ఓనాదా, అయ్యా దెబ్బలు కొట్టవకు ఓనాదా. ఒక్కసారి ముల్లి కట్టె కింద పెట్టి దేనివల ముంగడి పోయినాదా, దేనివల పాటిలో తప్పి దేనివల పక్కకు తీసి మళ్ళా నాగలి సదిరి నాగలి కట్టి దేనివల మోరు మోరు దెబ్బలు కొడితే గప్పుడు దేనివల ముంగడ పోతాయ్యా. అయ్యా భార్య మాట వీధి తల్లి అయ్యా గురుడు మల్లయ్య కాదు మా నాయన, దేవాల వేటికత్తే అవలారా బాడియోళ్ళు తప్పిస్తే మల్లయ్యరా. దేనివల్ల రెండు బాడియోళ్ళు తప్పించినాక దేనివలు మంటకు ఆగలేక తోకలు పెట్టి నాలుగు గాళ్ళు లేవట్టినాయి. అగో మోరు మోరు దెబ్బలు కొడుతుంటే రా రాజు మల్లయ్య తోకలు పెట్టి దేనివలు నాగడి వీధి కొత్త కొల్లాగ సందం అయ్యా పరిగెత్తుతున్నాయాట దేనివాలు, అయ్యా పరిగెత్తుతున్నాయాట దేనివాలు. అవలాల చూడుండి రాజు మల్లికార్జున స్వామి ఏనాడు దేనివల భార్య మాట మీదకెళ్ళి బాడియోళ్ళు తప్పించే వరకు రెండు దేనివలు మంట కాగలేక తోకలుడ పెట్టి నాలుగు గాలు లేవట్టి పరిగెత్తుతుంటే రారాజు మల్లయ్య కళ్ళ చూసిండట.
భార్య పద్మాలదేవి నీ మాట మీదకెళ్ళి రెండు బాడియోళ్ళు తప్పించిన తోకలు పెట్టి ఏవాడి కొల్లపురి పట్టం పోకడ ఉరుకుతున్నాయి బామా. నీవు ముల్లిగడ్డ చేత బట్టి రెండు తీర్మలు కొట్టుకరాపు, నువ్వు వచ్చే వరకు నేను నాగలి సదిరి కడతానని చెప్పి రా రాజు మల్లయ్య ఒక్క మాట వలకంగానే భర్త మాట భార్య వినాలి, భార్య మాట భర్త వినాలి. సతికి పట్ట ఉన్నారు, పతికి సతి ఉన్నారు. నా మాట మీదకెళ్ళి నా భర్త రెండు బాడియోళ్ళు తప్పించిండు, నేను దేవల కొట్టుకత్తనని చెప్పి అడవిల్ల పద్మాలదేవి ముల్లిగడ్డ పట్టుకుని అవలార దేవలు కొట్టుకత్తనని పోతుంటే అలవాటైన దేవలు కొల్లపురి పట్నం వచ్చినాయట. కొల్లపురి పట్నం వచ్చి దేనివల ఏనాడు కనుక ఎలమాసిన ఏడు దొడ్డ కాడ దేనివలన్నీ దొడ్డల్లో ఉంటే ఏడు దొడ్డల ఈ దేనివలు రెండు కలిసినాయి. దొడ్డల్ల దేనివల్ల కలిసే వరకు చూసినా ఏనాడు ఎల్లమాసిన ఏడు దొడ్డ కాడ పద్మాల దేవి ముల్లిగడ్డ పట్టుకొని కలమంద వృక్షం కింద కనబడవారకు అల్లు ఆరుగురు బామలు బాబగారి ముండలు కళ్ళ చూసిండ్రు. అందరికన్నా పెద్ద సొడ్డకాలు వండమ్మ దరకడుగు వారి పోరు లోకులారా.
అది అక్కడే పద్మనాభం రాదు అక్కడే.
అవునే ఓ లంజకుండా చాలు ఓ లంజకుండా.